సో రీసెంట్గా మనకు ఒకళ్ళు మెసేజ్ చేశారనమాట. ఏమని అని అంటే, సో మా వైఫ్ నాకు డైవర్స్ ఇవ్వమంటే, సో నేను ఇవ్వకుండా నీకు డైవర్స్ ఎలా వస్తుంది, అది కూడా చూస్తా అని చెప్పి బెదిరించిందంట. యాక్చువల్గా ఏదైతే హిందూ marriage యాక్ట్లో ఎక్కడా లేదనమాట, వైఫ్ ఒప్పుకుంటేనో హస్బెండ్ ఒప్పుకుంటేనో ఇద్దరికి డైవర్స్ వస్తుంది అని. Because ఎందుకు అని అంటే, ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళిద్దరు ఒప్పుకుంటే మ్యూచువల్ డైవర్స్ అవుతుంది. ఇన్ కేస్ ఒకవేళ వైఫ్ ఒప్పుకోకపోయినా హస్బెండ్ ఒప్పుకోకపోయినా ఇద్దరిట్లలో ఎవరైనా డైవర్స్ పిటిషన్ అనేది మూవ్ చేస్తే అది కంటెస్టెడ్ డైవర్స్ అవుతుంది. దాన్ని కూడా it's based on గ్రౌండ్స్ని బేస్ చేసుకొని డైవర్స్ పిటిషన్ అనేది వేసుకోవచ్చు అనమాట. So different type of grounds ఉంటాయి డైవర్స్లో. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఏదైతే డైవర్స్ పిటిషన్ వేసుకోవచ్చు. బట్ డైవర్స్ పిటిషన్లో ఎక్కడా లేదనమాట. ఓన్లీ మెన్నే ఫైల్ చేసుకోవాలి, లేదా ఉమెన్ ఫైల్ చేసుకుంటేనే మీకు ఫేవరబుల్గా వస్తుంది, లేదా మెన్ ఫైల్ చేసుకుంటే ఫేవరబుల్గా ఆర్డర్స్ వస్తాయి అనే వర్డ్ అనేది ఎక్కడా లేదనమాట. అంటే ఎవరికైనా హస్బెండ్ వైఫ్ ఇద్దరిట్లో ఎవరైనా డైవర్స్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు అని ఉంది. అండ్ అదే కాకుండా ఉమెన్కి ఫేవరబుల్గా జడ్జిమెంట్లు ఇస్తారు అని చెప్పి కూడా కాదు. అక్కడ ఏమైతే సిచ్యువేషన్ అయిందో మీ ఇద్దరి మధ్య అయిన సిచ్యువేషన్ని ఒక పిటిషన్ రూపాన మనం డైవర్స్ పిటిషన్ అనేది ఫైల్ చేసుకొని దాని తర్వాత వాళ్ళు కౌంటర్ ఫైల్ చేసుకొని, సో ఈ ప్రాసెస్ అనేది కోర్టులో కంటిన్యూషన్ అయిపోతుంది. సో దీన్ని అంతా బేస్ చేసుకొని జడ్జిమెంట్ అనేది పాస్ చేయడం జరుగుతుంది. బట్ చాలామంది మగవాళ్ళు కూడా ఎలా అనుకుంటారంటే, డైవర్స్ పిటిషన్ ఫైల్ చేస్తే వాళ్ళు నా మీద మెయింటెనెన్స్ ఇస్తారేమో, 498 ఇస్తారేమో, ఇదంతా అని చెప్పి భయపడుతూ ఉంటారు. మ్యాక్సిమం నా దగ్గరికి వచ్చిన చాలా మంది కూడా, అరే రే సార్ నేను ఇప్పుడు డైవర్స్ పిటిషన్ నేనేం ఫైల్ చేసుకోను సార్, because ఎందుకు అని అంటే వాళ్ళు నా మీద మళ్ళీ ఏమైనా కేసెస్ ఫైల్ చేస్తారో, లేకపోతే నా ఫేవరబుల్గా ఆర్డర్స్ రావేమో, ఇవన్నీ చెప్పి భయపడుతూ ఉంటారనమాట. యాక్చువల్గా అట్లాంటి law అనేది లేదనమాట మన దగ్గర. ఏ పాటికి మనకి ఎలా అంటే, ఇన్ కేస్ హస్బెండ్ అయినా వైఫ్ అయినా ఇద్దరిట్లలో ఎవరైనా ఒక పిటిషన్ అనేది మూవ్ చేసుకుంటే మీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్ని బేస్ చేసుకొని మనం ప్రాపర్ పిటిషన్ అనేది మనం కోర్టులో ఫైల్ చేసుకుంటే దాని తర్వాత వాళ్ళు కౌంటర్ అనేది ఫైల్ చేసుకుంటారు. సో దాని తర్వాత ప్రాసెస్ అనేది కంటిన్యూషన్ అవుతుంది. సో బట్ law లో ఎక్కడా లేదనమాట. సో చాలా మంది కూడా భయపడతారనమాట, అరే నాకు ఒకవేళ ఫైల్ చేస్తే నాకు ఫేవరబుల్గా రాదేమో, మళ్ళీ ఆమెకు ఫేవరబుల్గా వస్తుందేమో, లేకపోతే ఆమె 498 ఫైల్ చేస్తుందేమో, డీవీసీ ఫైల్ చేస్తుందేమో, మెయింటెనెన్స్ ఫైల్ చేస్తుందేమో అని. నువ్వు ఫైల్ చేసినా చేయకపోయినా ఆమె 3 పిటిషన్లు అయితే కంపల్సరీ ఫైల్ చేస్తుంది. అండ్ అదే కాకుండా మన దగ్గర ఉన్న ప్రాపర్ ఎవిడెన్స్ని అండ్ అదే కాకుండా ప్రాపర్ సిచ్యువేషన్ని ఎక్స్ప్లెనేషన్ అనేది ప్రాపర్గా ఇస్తే కంపల్సరీ మనకి ఏదైతే ఇన్ కేస్ వాళ్ళు ఒకవేళ కేసు ఫైల్ చేసినా, అంటే ఇన్ కేస్ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇద్దరిట్లో ఎవరు ఫైల్ చేసినా కూడా ఏదైతే మన ఎక్స్ప్లెనేషన్ని బట్టి అండ్ అదే కాకుండా ఏదైతే మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ని బట్టి మన ఫేవరబుల్గా ఆర్డర్స్ రావడం జరుగుతుంది. బయట ఆఫ్ నాలెడ్జ్ పర్సన్స్ మాటలు విని చాలా మంది కూడా ఎలా అంటే, అరే ఆమె డైవర్స్, ఆమె మెయింటెనెన్స్ ఫైల్ చేస్తుంది, డీవీసీ ఫైల్ చేస్తుంది, 498 ఫైల్ చేస్తుంది, నిన్ను అరెస్ట్ చేస్తారు, 498 ఫైల్ చేస్తే తీసుకెళ్లి లోపల కూర్చోబెడతారు, ఇదంతా ట్రాష్ అనమాట. ఇదన్నీ నమ్మి ఫస్ట్ ఆఫ్ ఆల్ మోసపోమాకండి. యాక్చువల్లీ ఈ క్వశ్చన్ అనేది అందరికీ రైజ్ అవుతుంది అనమాట. అండ్ అదే కాకుండా చాలా మంది వైఫ్స్ కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఏమని అని అంటే, నువ్వు కేసు ఫైల్ చేయి, మరి నీకు డైవర్స్ ఎట్లా వస్తుందో అది కూడా నేను చూస్తా, దాని తర్వాత నీకు ఏమవుతుందో అది చూపిస్తా అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు అనమాట. నేను రోడ్డు మీద పడేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పి. అండ్ అదే కాకుండా ఏదైతే కొంతమంది హాఫ్ నాలెడ్జ్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు అనమాట, అరే నువ్వు డైవర్స్ కేసు ఫైల్ చేస్తే నువ్వే ఫస్ట్ పైసలు కట్టాల్సి వస్తుంది, వాళ్ళకి ఇంత కట్టాల్సి వస్తుంది, నీ ప్రాపర్టీలో ఇంత షేర్ చేయాల్సి వస్తుంది అని. అండ్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చాలా మందికి ఇట్లనే ఉంటారు. అరే నువ్వు సార్ నేను డైవర్స్ ఫైల్ చేస్తే నేను ఇంత అమౌంట్ ఇవ్వాలంట కదా, అండ్ అదే కాకుండా మా వైఫ్ కూడా నన్ను బెదిరిస్తుంది, నువ్వు డైవర్స్ కేసు ఎట్లా ఫైల్ చేస్తావో అది కూడా చూస్తా నేను, నీ దగ్గర నుంచి పైసలు ఎట్లా లాగాలి అట్లా లాగుతా, లేదా వేరే వాళ్ళ మాటలు విని ఏదైతే వేరే వాళ్ళు ఇలా చెప్పారు అని చెప్పి సంథింగ్ ఇలా చెప్తారనమాట. సో మన దగ్గర ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా, అంటే మీది ఏదైతే తప్పు లేదు అని చెప్పి ప్రాపర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి అది ప్రూవ్ చేసుకుంటే కంపల్సరీ మన అమౌంట్ కూడా కట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. బట్ ఏదైతే మన బేబీస్కి అని అట్లాంటి సిచ్యువేషన్స్లో కంపల్సరీ అమౌంట్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఏదైతే మన మెయింటెనెన్స్ పార్ట్లో ఏదైతే సో ఇట్లా ఇదంతా ట్రాష్ అనమాట, హిందూ marriage యాక్ట్లో ఎక్కడా లేదనమాట. సో ఓన్లీ వైఫే ఫైల్ చేయాలి, అండ్ అదే కాకుండా హస్బెండే ఫైల్ చేస్తే విన్ అవుతారు, ఇట్లాంటిది ఎక్కడా కూడా ఇండియన్ law లో లేదు. సో మనం ఫైల్ చేసుకున్నంత మాత్రాన ఇక్కడ బెండ్ అయ్యేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. సో మనం ఏదైతే ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసుకొని డైవర్స్ ఫైల్ చేసుకుందాం అనుకుంటే ఒక పిటిషన్ ఫైల్ చేసుకుంటే నో ప్రాబ్లం. సో ఏదైనా మన ఎక్స్ప్లెనేషన్ని బట్టి దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. కానీ సో వైఫ్ ఫైల్ చేసుకుంటేనే వస్తుంది, హస్బెండ్ ఫైల్ చేసుకుంటే రాదు అని చెప్పి ఇండియన్ law లో ఎక్కడా లేదు సార్. సో మీరు ఏదైతే ఆ ట్రాష్ నుంచి బయటపడండి. ఇప్పుడు మాటలు వినడం బంద్ చేసి ఒకవేళ ఫైల్ చేసుకుందాం అనుకుంటే ఫైల్ చేసుకోండి, లేదా ఒక mediation తీసుకొని what ever మీ ఏదైతే పెద్దల సమక్షంలో ఒక mediation తీసుకొని సో అక్కడైనా క్లోజ్ చేసుకోవచ్చు. సో మీకేమైనా డౌట్స్ ఉన్నాయనంటే వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ అదే కాకుండా నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో మెసేజ్ చేయండి. సో ఇట్లాంటి వీడియోస్ మరిన్ని కావాలి అని అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. For more videos follow Vakeel Saab Venkat. Thank you.